భారతదేశంలో ఆరోగ్య సంరక్షణ రూపురేఖల్నే మార్చేందుకు వచ్చిన ఓ భారీ కార్యక్రమం గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. అదే ఆయుష్మాన్ భారత్, అంటే ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన లేదా PMJAY. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ఆరోగ్య బీమా కార్యక్రమాల్లో ఒకటి. మరి దీని కథ ఏంటో చూద్దాం. ఒక్కసారి ఊహించుకోండి, తక్కువ ఆదాయంతో నెట్టుకొస్తున్న ఒక సాధారణ కుటుంబాన్ని ఉన్నట్టుండి ఒక పెద్ద అనారోగ్యం చుట్టుముడితే వాళ్ల పరిస్థితి ఏంటి? నిజానికి కొన్ని సంవత్సరాల క్రితం వరకు లక్షలాది కుటుంబాలకు ఇదొక చేదు వాస్తవం. వైద్యం చేయించుకోవాలా లేక అప్పుల ఊబిలో కూరుకుపోవాలా అనే దారుణమైన పరిస్థితి వాళ్ళది. సరే, అసలు ఈ సమస్య ఎంత తీవ్రంగా ఉండేదో కాస్త లోతుగా చూద్దాం. అదే ఈ మోయలేని వైద్యభారం. చాలా సందర్భాల్లో ఏం జరిగేదంటే, ఆస్పత్రికి వెళ్తే అయ్యే ఖర్చులకు భయపడి చాలా కుటుంబాలు వైద్యం చేయించుకోవడానికే వెనకాడేవి. దీనివల్ల చిన్న జబ్బులు కూడా పెద్దవై ప్రాణాల మీదికి తెచ్చేవి. ఇది ఒక విషవలయంలా ఉండేది. మరి ఇంత పెద్ద సమస్యను ఎదుర్కోవడానికి భారత ప్రభుత్వం ఒక సాహసోపేతమైన అడుగు ముందుకు వేసింది. అదేంటో ఇప్పుడు చూద్దాం. అదే ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన, మనం ముందే చెప్పుకున్నట్టు PMJAY. దీని ప్రాథమిక లక్ష్యం చాలా స్పష్టంగా ఉంది. ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకు భారీ వైద్య ఖర్చుల నుండి ఒక రక్షణ కవచంలా నిలబడటం. ఇంతకీ ఈ పథకం ప్రయోజనాలు ఎవరికందుతాయి, ఎవరు అర్హులు? ఈ విషయం స్పష్టంగా తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఓకే, ఈ పథకం ప్రధానంగా పేద, ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాల కోసమన్నమాట. మరి అర్హుల్ని ఎలా గుర్తిస్తారు అంటే, సామాజిక, ఆర్థిక కులగణన అంటే SEC data ఆధారంగా గుర్తిస్తారు. పల్లెలు, పట్టణాలు అనే తేడా లేకుండా రెండు ప్రాంతాల్లోని కుటుంబాలకు ఇది వర్తిస్తుంది. ఇక్కడ అన్నిటికన్నా ముఖ్యమైన విషయమేంటంటే వయస్సుతో ఎలాంటి పరిమితి లేదు. అంతేకాదు, కుటుంబంలో ఎంతమంది ఉన్నా అందర్నీ కవర్ చేస్తుంది. సరే, అర్హుల గురించి తెలుసుకున్నాం. మరి ఇప్పుడు ఈ పథకం కింద ఎలాంటి రక్షణ లభిస్తుంది, ఆ కవరేజ్ ఎలా పనిచేస్తుందో వివరంగా చూద్దాం. ప్రతి అర్హత ఉన్న కుటుంబానికి ప్రతి సంవత్సరం ₹5 లక్షల వరకు ఆరోగ్య కవరేజ్ లభిస్తుంది. ఇది చాలా పెద్ద మొత్తం. ఇక్కడ మరో కీలకమైన అంశముంది. ఈ కవరేజ్ అనేది ఫ్యామిలీ ఫ్లోటర్ బేసిస్ మీద పనిచేస్తుంది. అంటే ఏంటంటే, ఆ ₹5 లక్షల మొత్తాన్ని కుటుంబంలో ఒక వ్యక్తైనా వాడుకోవచ్చు, లేదా అవసరాన్ని బట్టి కుటుంబ సభ్యులందరూ కలిసి కూడా వాడుకోవచ్చు. ఈ పథకం వల్ల చాలా ప్రయోజనాలున్నాయి. మొట్టమొదటిది, ఇది పూర్తిగా క్యాష్లెస్ ట్రీట్మెంట్. అంటే చేతిలోంచి ఒక్క రూపాయి కూడా కట్టక్కర్లేదు. ప్రభుత్వ ఆస్పత్రుల్లోనే కాదు, ఈ పథకంతో ఒప్పందం కుదుర్చుకున్న ఎన్నో ప్రైవేట్ ఆస్పత్రుల్లో కూడా ఈ సేవలు పొందవచ్చు. ఇది కేవలం హాస్పిటల్ బెడ్ ఛార్జీలకే పరిమితం కాదు, ఆస్పత్రిలో చేరడానికి ముందు అయ్యే టెస్ట్ల ఖర్చులు, డిశ్చార్జ్ అయ్యాక మందుల కోసం అయ్యే ఖర్చులను కూడా కవర్ చేస్తుంది.
ఇది కేవలం ఆర్థిక సహాయం అందించే పథకం మాత్రమే కాదు. నిజానికి ఇది మన దేశానికి ఒక ఆరోగ్యకరమైన భవిష్యత్తును నిర్మించే ప్రయత్నం. దాని ప్రభావాన్ని ఇప్పుడు చూద్దాం. చూడండి, ఇది చాలా సింపుల్. మొదటి దశలో కుటుంబాలపై ఆర్థిక భారం తగ్గుతుంది. అప్పుడేమవుతుంది? రెండో దశలో ఎలాంటి భయం లేకుండా నాణ్యమైన వైద్యాన్ని అందుకుంటారు. ఈ రెండూ కలిస్తే మూడో దశలో దేశం యొక్క మొత్తం ఆరోగ్య సూచికలు మెరుగుపడతాయి. ఒక్క మాటలో చెప్పాలంటే, ఈ పథకం ప్రజలు సరైన సమయానికి వైద్యం చేయించుకునేలా ప్రోత్సహిస్తోంది. తద్వారా సామాజిక సంక్షేమానికి పెద్దపీట వేస్తుంది. మన ప్రజారోగ్య వ్యవస్థను మరింత బలోపేతం చేస్తుంది. ఇవన్నీ కలిసి అందరికీ ఆరోగ్యం అనే లక్ష్యం వైపు మన దేశం వేస్తున్న ఒక అతి పెద్ద ముందడుగు. సో అంతిమంగా మనం అర్థం చేసుకోవాల్సిందేంటంటే, PMJAY అనేది భారతదేశంలో యూనివర్సల్ హెల్త్ కవరేజ్ను సాధించే ప్రయాణంలో ఒక మైలురాయి లాంటిది. ఇప్పుడు ఒక ప్రశ్నతో ముగిద్దాం. ప్రతి కుటుంబానికి ఇలాంటి ఒక ఆర్థిక భద్రత అనే పునాదిని అందించగలిగితే అది ఒక దేశ భవిష్యత్తునే ఏ స్థాయిలో మార్చగలదు? ఆలోచించండి.